హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. సో ఫ్రెండ్స్, డే 4 ఆట ముగిసింది. డే 4 ఆటలో కూడా వరుణుడి దోపుచ్చుల ఆట మరోసారి సాగిందని చెప్పుకోవచ్చు. కానీ ఆస్ట్రేలియన్స్కి మంచిగా రెస్ట్ కూడా దొరికిందని చెప్పుకోవచ్చు. ఒకనొక స్టేజ్లో మిచెల్ స్టార్క్ కూడా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యాడు, కానీ తనకు వచ్చిన రిజల్ట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. సో ఎలా సాగింది ఏంటి అని మాట్లాడే ముందు ఒక స్మాల్ అప్డేట్ గాయస్. ఏంటంటే డారెన్ సమీ మనందరికి తెలిసిందే, తను 2023లో వెస్టిండీస్ క్రికెట్కి వైట్ బాల్ ఫార్మాట్లో కోచ్గా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు పూర్తి స్థాయిలో మూడు ఫార్మాట్లకి హెడ్ కోచ్గా నిర్వహించడానికి సిద్ధహస్తుడయ్యాడు. అయితే దీనికి డారెన్ సమీ కూడా సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇది నెక్స్ట్ ఇయర్ నుంచి అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే తెలుస్తోంది. అది ఏప్రిల్ నుంచా లేకపోతే మంత్ ఎండింగ్ అంటే స్టార్టింగ్ మంత్ నుంచా అనేది మనకి క్లారిఫికేషన్ లేదు. బట్ 3 ఫార్మాట్స్లో అయితే ఖచ్చితంగా ఉండే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 51 వద్ద ప్రారంభించిన టీమిండియా 37 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది KL Rahul versus Rohit Sharma. But contribution మొత్తం కేఎల్ రాహుల్దే. రోహిత్ శర్మది కూడా అంతగా కాంట్రిబ్యూషన్ లేనప్పటికీ ఒక 4 సహాయం అయితే ఉంది. సో 37 రన్స్ ఓపెనింగ్ పార్ట్నర్షిప్ break అయింది. 10 రన్స్ వేసి రోహిత్ శర్మ ఈరోజు ప్యాట్ కమిన్స్ బౌలింగ్లో అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత ఈరోజు స్టార్టింగ్ ఆఫ్ the బాల్లో జోష్ హేజల్వుడ్కి చిన్నపాటి ఇంజురీ అయింది. ఆ ఇంజురీ కారణంగా ఇద్దరే ఇద్దరు లీడ్ చేస్తారు ఫాస్ట్ బౌలింగ్ డిపార్ట్మెంట్ని, హేజల్వుడ్ అండ్ ప్యాట్ కమిన్స్. వాళ్ళకి రెస్ట్గా ఉండటానికి నేథన్ లైన్ కొన్ని ఓవర్స్ లీడ్ చేస్తూ వచ్చాడు. ఆ లీడ్ చేసిన దాంట్లో తనకు కూడా ఒక వికెట్ అయితే వచ్చింది. అది ఎవరి వికెటో నేను చెప్తాను. తర్వాత 10 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత జడేజా వర్సెస్ రాహుల్ మధ్య మంచి పార్ట్నర్షిప్ నెలకొల్పబడింది. Jadeja versus Rahul partnership close to 50, yeah, close to కూడా కాదు, ఆల్మోస్ట్ 57 రన్స్ పార్ట్నర్షిప్ వచ్చింది. సో 141 దగ్గర రాహుల్ తన యొక్క ఇన్నింగ్స్ని ముగించాడు. 88 రన్స్కి అవుట్ అవ్వడం జరిగింది. దీంట్లో 8 ఫోర్లు మాత్రమే ఉన్నాయి. తర్వాత లంచ్ బ్రేక్ ముగిసే సమయానికి 167 for the loss of 6 wickets. Nitish Kumar Reddy and Jadeja అప్పటి వరకు వీళ్ళ మధ్య 26 రన్స్ పార్ట్నర్షిప్ ఉంది. తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత మంచిగా రాణిస్తూ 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 మంచి పార్ట్నర్షిప్ దిశగా వెళ్ళారు. 50 రన్స్ పార్ట్నర్షిప్ కూడా పూర్తయిన తర్వాత 52 రన్స్ పార్ట్నర్షిప్కి తెరపడింది. వర్షం అడ్డంకి కూడా మారింది వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్కి. వరుణుడు ఆస్ట్రేలియాకి కొంచెం బ్రేక్ ఇచ్చాడు. తర్వాత ప్యాట్ కమిన్స్ సెట్ చేసి సెట్ చేసి సెట్ చేసి నితీష్ కుమార్ రెడ్డిని అవుట్ చేశాడని చెప్పుకోవచ్చు. 16 రన్స్కి అవుట్ అయ్యాడు. వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ కూడా బ్రేక్ అయింది. డిఎస్పి సిరాజ్, మొహమ్మద్ సిరాజ్ అయితే రావడం జరిగింది. మొహమ్మద్ సిరాజ్ వచ్చిన తర్వాత తను ఉన్నప్పుడు మిచెల్ స్టార్క్ బౌలింగ్కి వచ్చాడు. మరొకసారి వర్షం అడ్డంకి మారింది. వర్షం అడ్డంకి మారిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత వెంటనే 11 బాల్స్ ఆడి 1 రన్స్ వేసి మొహమ్మద్ సిరాజ్ అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత ఫీల్డర్స్ని అందరినీ ముందుకు తెచ్చి అద్భుతమైన ప్లాన్ సెట్ చేసి జడేజాని అద్భుతంగా సెట్ చేసి అవుట్ చేశాడు ప్లాన్ ప్రకారంగా. సో 77 రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత రన్స్ అనేవి మనకి తగ్గుతూ వస్తున్నాయి. వికెట్లేమో ఎక్కువగా లేవు, ఒకటే ఒక వికెట్ ఉంది. ఆకాష్ దీప్ వచ్చాడు. బుమ్రాతో పార్ట్నర్షిప్ నెలకొల్పుతూ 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 వచ్చాడు. మంచిగా రాణించారు ఇద్దరు పార్ట్నర్షిప్ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు డే ఎండ్ అయ్యేసరికి 39 రన్స్ పార్ట్నర్షిప్ అయితే ఉంది. సో మొత్తానికి ఫాలో ఆన్ అయితే తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఆ ఫోర్తో ఆకాష్ దీప్ ఫాలో ఆన్ని తప్పించాడు. MRS bat, Virat Kohli bat తీసుకురావడమే కాకుండా 27 రన్స్ బ్యాటింగ్ చేశాడు. 27 రన్స్ బ్యాటింగ్లో ఇప్పుడు నాట్అవుట్గానే ఉన్నాడు. సో ఇంకా 193 రన్స్ వెనకంజలో అయితే ఉంది. ఫాలో ఆన్ తప్పించినందుకైనా కొంచెంలో కొంచెమైనా టీమిండియా సంతోషంగా ఉండవచ్చు. బట్ ఈ మ్యాచ్ ఎలాంటి ఫలితం వచ్చినా రాకున్నా కానీ వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్ని అప్రిషియేట్ చేయక తప్పదు అని చెప్పుకోవచ్చు. Bumrah versus Akash Deep. So Akash Deep batting చేసే ఎబిలిటీ ఉన్న ప్లేయరే. మొహమ్మద్ సిరాజ్ కొంచెం బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు వచ్చాడు, కానీ వచ్చిన ఆపర్చునిటీని గ్రాప్ చేసుకోలేకపోయాడని చెప్పుకోవచ్చు. కానీ మహమ్మద్ సిరాజ్కి రీప్లేస్మెంట్గా లాస్ట్ ప్లేస్లో వచ్చినా కానీ నేను ఎటు తగ్గేదే లేదని బ్యాటింగ్ చేసి మంచి స్కోర్ చేయడం అయితే జరిగింది ఆకాష్ దీప్. మరి రేపు వీళ్ళు ఎంతవరకు తీసుకువెళ్తారనేది కూడా ముఖ్యమైన అంశంగా చెప్పుకోవచ్చు. ఒకటే ఒక వికెట్ ఉంది కాబట్టి మరి వీళ్ళు సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు, లేకపోతే నా నోటితో నేను చెప్పలేను అది. సో అదైనా జరగవచ్చు, మరి చూద్దాం ఏదనేది. ఓకే ఫ్రెండ్స్, ఇక వికెట్స్ కనుక చూస్తే ప్యాట్ కమిన్స్కి 4 వికెట్లు, మిచెల్ స్టార్క్కి 3 వికెట్లు, Josh Hazlewood and Nathan Lyon. Nathan Lyon wicket ఎవరిది వచ్చిందని చెప్తానని చెప్పాను కదా, అది కేఎల్ రాహుల్ది వచ్చింది. కేఎల్ రాహుల్ని అవుట్ చేయడం అయితే జరిగింది. Nathan Lyon, Steve Smith catch పట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక ఎక్స్ట్రాస్ పరంగా మాట్లాడితే 10 ఎక్స్ట్రాస్ మాత్రమే ఇచ్చారు. చాలా చాలా బ్రిలియంట్ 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 ఎఫర్ట్ అయితే పెట్టారు. సో ఇద్దరు వేసినప్పటికీ ప్యాట్ కమిన్స్ ఎఫెక్ట్ అనేది చాలా చాలా పడింది ఈరోజు మ్యాచ్లో ఈరోజు డేలో అని చెప్పుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.